పోయిన మన వానాకాలం పంటల కంచెని మొత్తం లైన్లు కడితేనే వచ్చేది. ఇది నానో యూరియా ఇదో అదొకటి లింక్ పెట్టి ఇస్తారు ఏదైనా దొరికిన కాడ
నానో యూరియా కంపల్సరీ కొనాలన్నా?
కొనాలన్నట.
మరి నీకు డబ్బులు లేకపోతే ఏంది నీ పరిస్థితి?
అదే ఇప్పుడు ఒక బస్తా 300 పెట్టే బదులు ఇంకో దానికి ఒక 250 300 రూపాయలు ఎక్స్ట్రా అవుతుంది రేటు.
అంటే ఇప్పుడు ఒక యూరియా బస్తాకు 600 అవుతుంది అన్నట్టు.
600 అవుతుంది. దానివల్ల ఇవి చేంజుడు కాదు దొరకక
చేను పరిస్థితి ఇట్లుంది.
ఇట్లా ఉంది.
మరి ఎట్లా ఇట్లా దొరకపోతే మీ రైతుల పరిస్థితి ఏంది?
అదే వచ్చిన బాధ. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలో ఏం కథ తెలుస్తలేదు.
మార్పు మార్పు అన్నారు.
మార్పు అనేది గిదే మార్పు. యూరియా ఏ రేవంత్ రెడ్డి అప్పుడు మాకు ఒక ఆటోనికి 3000 4000 ఇస్తే ఆ ప్రకారంగా పైసలు వేసుకుని బత్తాలు తీసుకొచ్చి ఇంటికాడ పడేసేది.
ఎట్లా ఉంది రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత?
ఆటో మేము లైన్లో నిలబడు ఏంది మాకు ఈ బాధలు.
ఈ లైన్లో నిలబడితే చేనుకి అంత రోగం వచ్చినట్టుంది కదా,
అదే కదా, ఏం అదే ఉంది, ఏం లేదు.
ఇటు చూసుకుంటూ లేదు.
ఈ లైన్లో నిలబడితే ఆడిపోతలేదా? ఈ మన లైన్లో నిలబడ్డప్పుడు ఈ చేను వాళ్ళు చేయాలి కదా అట్లా.
మరి ఆయన ఏమో యూరియా చాలా అందుబాటులో ఉంటుంది, వీళ్ళందరూ వచ్చేటోళ్ళందరూ రాజకీయవేత్తలు, ఈ అంతా రాజకీయం చేయడం కోసమే అని అంటున్నారు.
ఏది అది ఆయన ఎందుకు నాకేం అర్థం కావట్లేదు. కానీ
ఈ పరిస్థితులు ఉంటే మళ్ళీ ఓటేస్తారా?
ఎందుకు ఎత్తారు? మొన్ననే అయిపోయాయి ఇంకా స్థానిక ఎలక్షన్లో. ఇప్పుడు ఏం వేస్తారు? అది ఒక రైతును ఆలోచించడానికి ముఖ్యమంత్రి ఏం లాభం చెప్పది.
మరి రైతు బిడ్డని నేను అంటాడు.
రైతు బిడ్డ లేదు, ఏ బిడ్డ లేదు. రైతు బిడ్డ ఉంటే గిట్లు ఉంటుందా? చేనులు అందుబాటులో ఉంటే మేము టైం ఏమంటే మందు వేసుకుంటాము, యూరియా వేసుకుంటాము, అన్నీ వేసుకుంటాము.
చేనులన్నీ ఇబ్బందిగానే ఉన్నాయి.
అవే లేవు కదా.
ఎంత ఉంటుంది నీకు ఏజ్? ఎంత ఉంటుంది? ఎన్ని రోజుల నుంచి వ్యవసాయం చేస్తున్నావు?
నేను 30-40 ఏళ్ళు అవుతుంది.
40 నుంచి. ఇంత ఇబ్బంది చూసినావా అని అన్నాడన్నా?
ఏం లేదు లేదు. మరి మొన్న వానాకాలం సీజన్ కాదు, అంతకుముందు ప్రభుత్వం మన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అప్పుడు లైన్లో నిలబడ్డాం. ఏది బస్తాలు గ్రోమోర్ కాడ చెప్పులు చెప్పులు ఇట్లా పెట్టేది.
చెప్పులు ఇట్లా పెట్టేది.
అట్లా కొన్ని రోజులు ఏడ్చినాం. ఇప్పుడు మళ్ళా ఇదొక ఈ మధ్యలో ఒక 10 ఏళ్ళ కంచని కేసీఆర్ వచ్చినప్పుడు యూరియా బస్తాల కొరతే ఉండకపోయేది. అట్లాంటిది
రైతులకు ఏమైనా ఇబ్బంది ఉండేదా?
లేదు, అస్సలే ఇబ్బంది ఉండకపోయేది, ఏం లేదు.
ఏం ఇబ్బంది ఉండదు. ఈ రైతు భరోసా అన్నారు, 7,500 అన్నారు.
ఎవరికి ఇస్తాడు ఇంతవరకు?
మీకే రైతులకే ఇస్తాండే,
మాకు రైతులు ఇంతవరకు అయితే ఒక రూపాయి వాళ్ళే.
రూపాయి కూడా పడలే. మరి ఎట్లనే ఇటు ఈ రైతు భరోసా అన్నాడు, ఆ డబ్బులు రావట్లేవు, ఇటు యూరియా దొరకట్లేదు.
ఏ అంత వేస్ట్ ముచ్చడు, వేస్ట్ ముట్టది అంతా.
అంతేనా? ఈ రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఏం చెప్తారు? ఏమన్నా చేసిండంటే
ఏం చేసి నాకు ఏం మాకు రైతులకైతే ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏం చేయలేదు.
యూరియా కాడ బాలే కొరత బాగున్నది.
యూరియా బాగా ఉంది.
యూరియా
రైతులందరూ యాప్ యూజ్ చేసే పరిస్థితులు ఉంటాయా?
ఏ వాళ్ళు చేస్తే మాకు ఇంగ్లీష్ వస్తుంది ఏమైనా యాప్ ఓపెన్ చేసి దాన్ని బుక్ చేసుకోవడానికి కదా.
అట్లా చదువు రాని వాళ్ళు ఉంటారు చాలామంది, అందరికి రాదు.
అందరు చదువు రాని వాళ్ళు ఉంటారు, అందరికి వస్తుందా?
మళ్ళీ ఇప్పుడు కౌలు రైతుల పరిస్థితి ఏంది? అలా బుక్ ఉండదుగా.
కౌలు కౌలు రైతు పరిస్థితి అదే. ఇప్పుడు కౌలు ఇప్పుడు ఇది భూమి కౌలు తీసుకునేదే. ఈ మరి ఆయన ఇప్పుడు ఆయన ఆన్లైన్ చేస్తాడా? కౌలు తీసుకుంటాడు ఆయన, ఆయన ఎక్కడ ఉంటాడు,
వాళ్ళు ఆయన ఎక్కడో ఉంటాడు. పాట పాస్బుక్ జిరాక్స్ అని అంటే ఎందుకు నీకు అని అంటారు.
నీకెందుకు అంటాడు, అంతే కదా.
ఇవన్నీ ఉంటాయి. అయితే అదే ఇబ్బందే ఉంది అయితే మొత్తానికి అయితే.
ఇబ్బందే ఉంటుంది, చాలా ఇబ్బంది. అని పాలిష్ పెట్టుకుని ఇలా పోతే ఒక లైన్ బస్తా పోతే, నేను మొన్న తొర్రూరులో పోతే 3 సార్లు పోయినా ఒక్క యూరియా బస్తా చాలే, ఒక్క దొరకదు.
ఒక్క యూరియా బస్తా
తీరా టైం వచ్చేసరికి బస్తాలు అయిపోతాయి. ఈ చిట్టు తీసుకోవాలి, ఒకడు బస్తాలు కాడు పోవాలి, ఆడి వెనక బస్తాలు అయిపోతే మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ తీసుకుని పోవాలంటే మళ్ళీ పోయేసరికి మళ్ళీ అదే టైమే. మన ఇక్కడ వ్యవసాయం ఎప్పుడు చేస్తాం, బస్తాలు ఎప్పుడు తీసుకుంటాం.
ఓకే. వాటికైతే రేట్లు పెంచారు కానీ వీటికి పెరగవు మళ్ళా.
ఇప్పుడు వాళ్ళకు ఏమన్నా ఒక మామూలుగా ఈ మన ప్రైవేట్ షాప్లకు వస్తే వాళ్ళు లింకులు పెట్టి అడ్డగోల రేట్లు పెడతారు ఒక యూరియా బస్తాకు.
ఓకే. వాటిని అదుపు చేసేదైతే లేదు మళ్ళీ.
లేదు లేదు.